మనలో కొంతమంది ఉంటారు మంచివాళ్ళుగా ముద్రేసుకోవాలనుకుంటారండి, అతి మంచితనం అంటారు దానికి, కానీ అది చేతగానితనం. కొంతమంది ఉంటారు భలే ఫైట్ చేస్తారు. అలాంటి మంచి స్టోరీ చెప్తానండి. బజార్లో ఏదైనా కానీ రూపాయో నాలుగు రూపాయలు ఎక్కువ పెడితే దీని గురించి ఇంత అవసరమా అని చెప్పి వాడికి ఇచ్చేసి నోరు మూసుకొని వచ్చేసేవాళ్ళే ఎక్కువ. దీని వెనక పిరికితనం ఉంది, నిర్లక్ష్యం, బద్ధకం కూడా ఉన్నాయనుకోండి. కానీ కొంతమంది స్ఫూర్తినిస్తూ ఉంటారండి. కాకినాడకు సంబంధించి కుసుమ కళ్యాణి స్టోరీ అలాంటిదేనండి. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, కావాలంటే చెక్ చేసుకోండి. వీళ్ళు రెండు వేల ఇరవై మూడులో బోడుప్పల్ బోడుప్పల్ హైదరాబాద్లో తులిప్స్ గ్రాండ్ అని చెప్పి ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. బిర్యానీ ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు, దాంతోపాటు వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారండి. బిల్ చూసుకుంటే ఒక్కొక్క వాటర్ బాటిల్కి ఇరవై తొమ్మిది రూపాయలు వేసాడు రేటు. అక్కడ మాత్రం ఎంఆర్పి ఇరవై రూపాయలే ఉంది. ఏంటి పరిస్థితి అంటే ఏం సమాధానం చెప్పలేదు వాడు. చాలా నిర్లక్ష్యంగా దొబ్బే అన్నట్టు చూశాడు అన్నట్టు అసలు ఏం సమాధానం చెప్పలేదండి. వీళ్ళకి కోపం వచ్చింది. మూడు బాటిల్స్ మూడు బాటిల్స్ ఒక్కొక్కటి ఏడేడు రూపాయలు చొప్పున ఇరవై తొమ్మిది రూపాయలు ఎక్స్ట్రా వేసాడండి. మనమైతే జనరల్గా వదిలేస్తామండి, ఇది అసలు ఈ దరిద్రం ఎందుకని చెప్పి రోజువారీ మన దరిద్రాలు ఉన్నాయి కదా అందులోకి వెళ్ళిపోతాం మనం. వాళ్ళు అలా కాదు, పట్టుకున్నారు, గట్టిగా పట్టుకుని లాయర్తో నోటీస్ ఇచ్చారు. వాడు రెస్పాండ్ అవ్వలేదు. వినియోగదారుల ఫోరంకి వెళ్ళారండి. చాలామందికి తెలియని ఈ సందర్భం ఇవేనండి. వినియోగదారుల ఫోరమ్స్ ఉన్నాయి, బాగా పనిచేస్తాయి, పర్ఫెక్ట్గా మనం ఫైల్ చేస్తే మొత్తం రూపాయికి రూపాయికి ఎక్కిస్తాయి అని చెప్పి. వాడు ఎంతైతే సంపాదించాడో వాడు సంపాదించింది ఎంత, మూడు బాటిల్స్ మీద మూడు ఏడు రూపాయలండి. కానీ ఇక్కడ పడింది ఎంతో తెలుసా, ఇరవై ఏడు లక్షల పెనాల్టీ వాడికి వేశారండి. ఇరవై ఏడు లక్షల రూపాయల పెనాల్టీ కట్టు నువ్వు, అది కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి అండి. అంటే మనందరికీ హెల్ప్ చేస్తుంటుంది కదా గవర్నమెంట్, ఆ సహాయ నిధికి ఇరవై ఏడు లక్షల పెనాల్టీ కట్టించి వీళ్ళకేమో ఒక పాతిక వేలు ఇప్పించి కోర్టు ఖర్చులకు మళ్ళీ ఒక రెండు వేలు ఇప్పించిన సందర్భం రీసెంట్గా జరిగింది. సో వినియోగదారుల ఫోరమ్స్ అనేవి అద్భుతంగా ఉన్నాయి, పనిచేస్తున్నాయి. ప్రతి రాష్ట్రంలో కూడా ఈ ఫోరమ్స్ పనిచేస్తున్నాయండి. సో ఎక్కడైనా కానీ ఇలాంటివి జరిగినప్పుడు, అంటే తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ రేటు తీసుకున్నారు, సమాధానం చెప్పట్లేదు, సర్వీస్ సరిగా అందట్లేదు, ఇలాంటి విషయాలు చాలా ఉంటాయి మనకి. అంటే మనం తీసుకున్న ప్రోడక్ట్స్లో మోసం కానీ, పట్టించుకోకపోవడం కానీ, సర్వీస్ చేయకపోవడం కానీ, అన్నీ అన్నీనండి. అన్నిటికీ వినియోగదారుల ఫోరమ్స్ అనేవి ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, దీని మీద సంఘాలు ఉన్నాయి, అన్నీ పనిచేస్తున్నాయండి. సో ఇలాంటి తీర్పులు బాగా ఉపయోగపడతాయని చెప్పి నేను షేర్ చేస్తున్నానండి. ఎందుకంటారా, ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళు కంట్రోల్ చేయకపోవటం చాలా ప్రమాదం అండి. అందరికీ రేపటి రోజు ఇది అందరికీ తగులుకుంటుంది, అందరినీ ఇబ్బంది పెట్టేస్తారు. ఈరోజు బయట మార్కెట్ చూశారు కదా, స్వార్థం, కేవలం వాళ్ళ లాభం మాత్రమే చూసుకుంటున్నారు. జనాలు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళు ఎలా అయిపోయినా పర్వాలేదు, వాళ్ళ ఆరోగ్యం పోయినా పర్లేదు అనుకుంటున్నారు. కామెంట్లో ఒపీనియన్ చెప్పండి.